నేను లేనప్పుడు మా బాబు దగ్గరకు వచ్చి నీ ప్రాపర్టీ నాకు కావాలి అని బెదిరించింది ఎవడు?
నేనే.
నేనే.
నేనే. నేనే.
కంగారు పడి కమిట్ అయిపోకండి రోయ్. ఇప్పుడు నేను ఒక రౌండ్ వేసుకుంటాను. ఆ తర్వాత ఇదే ఫ్లోలో నేను కాదు, నేను కాదు, నేను కాదు అంటారు. కాబట్టి చెప్పేటప్పుడు ఒక్కసారి ఆలోచించి చెప్పండి. తర్వాత కొట్టేటప్పుడు నేను అస్సలు ఆలోచించను.
అసలు నువ్వు ఎవడేరియాకి వచ్చి రౌండ్ వేసుకుంటానంటున్నావురా? నిన్ను
ఇంకా మాట్లాడుకుంటానే ఉన్నాం కదరా, అప్పుడు ఎందుకు కొట్టావండి?
నాకు వీళ్ళలో విలన్ కనిపించాడు.
ఆ కనిపిస్తే
If I see a villain in you, you will see a hero in me. నీలో విలన్ నాకు కనిపిస్తే నాలో హీరోని కనిపిస్తాడు. సో నేను మాట్లాడేటప్పుడు నీలో విలన్ అస్సలు బయట రాకూడదమ్మా.
అసలు నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్తేనే కదరా.
ఇదిగో ఇలాగే విలన్ బయటకు వచ్చేస్తానే ఇలా హీరో చేస్తాడు. అదిగో నీలో కూడా విలన్ బయటకు వచ్చేసాడు.
నీ ప్రాబ్లం ఏంటి తమ్ముడు?
అమ్మ పళ్ళు తెమ్మంది.
మరి ఫ్రూట్ షాప్కి వెళ్ళాలి కదా.
నిన్నెవడు ఇంటికొచ్చి పళ్ళు గట్టిగా నూరాడంట, ఆడి పళ్ళు తెమ్మంది.
అలా పళ్ళు నూరితేనే పళ్ళు రాలిపోతాయని చెప్పింది అక్కడ. నవ్వు ఇంకొంచెం అటు తిరుగు.
అసలు నీ సమస్య ఏంటి తమ్ముడు?
నాకు ఇంకా పెళ్లి కాలేదు, ఇంట్లోనేమో సంబంధాలు చూస్తున్నారు.
అందాక దీన్ని నేను పంపమంటావా?
నీకు ఆ బిజినెస్ కూడా ఉందా?
అసలు నన్ను ఏమనుకుంటున్నాడు వాడు? నన్ను ఏమనుకుంటున్నాను అసలు? బాబా బాబా బాబా
హ్యాపీయా? సల్లారిందా?
ఇలా దగ్గర ఏంట్రా వీడు?
నా జీవితంలో ఇంత క్లారిటీగా ఉన్న వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు. నీకోసం అడగడం సరిగ్గా రాక అన్న మీ దగ్గర పెట్టుపో నవ్వో ఇంకొంచెం అటు తిరుగు.
తమ్ముడు, నేను ఎవరినో బెదిరించానన్నావు.
అన్నే.
రోజు పది మందిని బెదిరిస్తుంటాం, అందులో మీ నాన్న ఎవరు నాకు ఎలా తెలుస్తుంది నానా?
ఒక్క సెకండ్.
నానోయ్,
ఎరా ఓ రౌండ్ అయిందా?
అయింది. ఎంటర్టైన్మెంట్ రౌండ్ నడుస్తుంది అంతేగా?
అంతే అంతే.
నాకు చూపించు.
ఇదిగో.
ఆ, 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 ఆ.
అచ్చా, నువ్వు ఈడి కొడుకువా? నీ ఫ్యామిలీ మొత్తాన్ని చంపైనా సరే ఆ ఇల్లు లాక్కుంటాం.
వచ్చేసాడు, మీ అందరిలోని విలన్ వచ్చేసాడు. ఒక నీలో తప్ప అందరిలోని విలన్ వచ్చేసాడు. ఇక నాలో హీరో బయటకు వచ్చేస్తాడు, బయటకు వచ్చేస్తాడు. పట్టుకో.
ఏవేవ్ నీ కొడుకు కొడుతుండగా చూసి చాలా కాలం ఏందన్నావుగా. రా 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 రా.
అవునవును. ఏది? ఏమేం మీ అన్నయ్య కొట్టడం చూసి చాలా కాలం అయిందన్నావుగా, రా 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 రా. ఒరేయ్, ఆ గుండుగాడిని నాలుగు ఎక్కువైరా, నిన్న చాలా ఎక్స్ట్రాలు మాట్లాడాడు. ఏయ్
ఒక్కొక్కరికి ఎక్స్ట్రా ఎక్స్ట్రా. చూడు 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 చూడు, ఎక్స్ట్రాలు మాడతారా ఎక్స్ట్రాలు.
మీరు ఊరుకోండమ్మా, ఏ పిల్లని ఓ రెచ్చగొడుతున్నారు.
అదే.
మాకేమైనా అయిందంటే ఆరోగ్యశ్రీ కార్డులు కూడా లేవు తెలుసా?
మరి అలాంటప్పుడు ఆడితో ఎందుకు పెట్టుకున్నావు? ఆడసలే తేడాగాడు, ఆడే రెచ్చగొడతాడు, ఆడే కొడతాడు.
ఏం చేస్తాం, మా టైం బాగాలేక పెట్టుకున్నాం.
అమ్మో, టైం అంటే గుర్తుకొచ్చింది. ఒరేయ్, ఆఫీస్కి వెళ్ళవా, టైం అయింది.
ఆ మర్చిపోయాను మర్చిపోయాను, అదొకటి ఉంది కదా. ఇదిగో చిన్న వార్నింగ్ ఇచ్చి బయలుదేరతానే. బాయ్.
బాయ్.
మా నాన్న ఒకటే చెప్పాడు, ఏదైనా గొడవ వస్తే అస్సలు ఆలోచించకుండా ఎరగదీసేమన్నాడు.
ఏమని?
నేను కామన్ మ్యాన్ కదా, ఇది సరిపోద్దిగా.
సరిపోయింది, సరిపోయింది, సరిపోయిందిగా.
నవ్వుతూ చెప్పు ఇంకో.
Good boy. ఇందాక అమ్మకి వార్నింగ్ ఇస్తాను అన్నాను కానీ నాకు ఈ డైలాగులే చెప్పి భయపెట్టడం పెద్దగా రాదు. జస్ట్ ఇమాజిన్, ఫస్ట్ టైం కాబట్టి సైలెన్సర్ పట్టుకొచ్చా. మళ్ళీ ఇదే రిపీట్ అయితే ఈసారి సైలెన్సర్ కాదు, కత్తి పట్టుకొస్తా. సైలెన్సర్తో దెబ్బ పడ్డ ప్రతి చోట కత్తితో వేటు పడిందనుకో. Thank God, కత్తి పట్టుకురాలేదు కాబట్టి నీ చేతులు ఇంకా నీతోనే ఉన్నాయి. ఇవి నీకే బాగున్నాయి. జాగ్రత్తగా పెట్టుకో. ఇలానా మరి?
ఓకే అన్నా.
ఏంటి
ఏం లేదన్నా, ఎలాంటి అన్నా, ఎలాంటి అన్నా.
తొందరగా వెళ్ళమనరా. వెళ్ళు.
వైజాగ్లో ఏదో గొడవ అయిందట సార్. అది వైజాగ్లో ఏం జరిగింది?
హైదరాబాద్ నుంచి సర్వే చేసేలాగా సర్వేలెన్స్ పెట్టించండి.
ఆల్రెడీ లైన్స్ తీసుకున్నాం సార్, కనెక్ట్ చేయడం ఒకటే బ్యాలెన్స్. మీరు ఒకసారి వెరిఫై చేస్తే వాడు.
ఎవరు మీరు?
నీ రెండొందల ఎకరాల్లోకి వస్తేనే ఎవరు నువ్వు, ఎవరు రానిచ్చారు అని అడుగుతున్నాడు. ఆరు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లున్న నా వైజాగ్ కాన్స్టిట్యున్సీలోకి వచ్చి వెయ్యి మందికి ఉద్యోగాలు, వంద కోట్ల ప్రాజెక్టు కడుతుంటే ఏరియా ఎక్స్ఎమ్మెల్యేని నేను అడగొద్దా ఎవరు నువ్వు, ఎవరు రానిచ్చారు అని?
ప్లీజ్ సార్, గొడవ చేయకండి, కూర్చొని మాట్లాడుకుందాం.
నేను మాట్లాడడానికి వచ్చాను కాబట్టి నా మనుషులు ఇంకా వెనకే ఉన్నారు, మీరింకా బతికే ఉన్నారు.
అది కాదు సార్, నేను చెప్పింది కొంచెం వినండి.
నేను చెప్తున్నాను, నువ్వు వినో. ఈ కంపెనీ ఇక్కడున్నంత కాలం బిజినెస్ లో పది పర్సెంట్ నాకివ్వాలి.
సార్, ఇది కొన్ని వేల మంది కష్టం. దీన్ని ఎవరికి ఊరికే ఇచ్చి వాళ్ళ కష్టాన్ని అవమానించలేను. I'm sorry sir.
యాభై మందా? వీడు అసలే ఎవరి మీద చేయి కూడా ఎత్తడు. ఎలా బయటపడ్డాడు అసలు?
మా నాన్న ఒకటే చెప్పారు, ఇద్దరి మధ్య గొడవ వస్తే ముందుకెళ్ళి కొట్టేవాడు కామన్ మ్యాన్ అవుతాడు, టేబుల్కి అటు ఇటు కూర్చొని ప్రాబ్లం సాల్వ్ చేసుకునేవాడే బిజినెస్ మ్యాన్ అవుతాడు. నా కంపెనీలో టెన్ పర్సెంట్ లాభాలు అడుక్కోవడానికి వచ్చిన వాడి కోసం ఆ కంపెనీ ఓనర్ని చంపడానికి వచ్చేంత తెలివి తక్కువ వాళ్ళు కాబట్టే వాడి మిమ్మల్ని పనిలో పెట్టుకున్నాడు. ఏ మాత్రం తెలివి ఉన్నవాడైనా వంద రూపాయలు సంపాదించే వాడి వైపు ఉంటారా? అందులో పది రూపాయలు అడుక్కోవడానికి వచ్చిన వాడి వైపు ఉంటారా? అండ్ ఆఫ్ కోర్స్ మిమ్మల్ని పోషిస్తాడు కాబట్టి. అది ఎప్పటి వరకు? మీకు రేపు నలభై యాభై ఏళ్ళు వచ్చి ఒంట్లో బలం తగ్గాక అప్పుడు కూడా పోషిస్తాడా? మీకు ఇదంతా మానేసి ఏదో పని చేసుకోవాలని ఉంటుంది, కానీ మీ బ్యాక్గ్రౌండ్ చూసి ఎప్పుడూ పని ఇవ్వడు. నేనిస్తా. మీరు గౌరవంగా బతుకుతాను అంటే నా కంపెనీలో మీ అందరికీ ఉద్యోగాలు నేనిస్తాను. రోజు ఎనిమిది గంటలే పని, వాడిలా ఎప్పుడు పడితే అప్పుడు పిలవను, ఇలాంటి వాటికి అస్సలు పిలవను. అరవై ఏళ్ళ దాకా పని, దాటాక పెన్షన్, చచ్చేదాకా ఎవ్వడి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు. నా కంపెనీకి డెలివరీ బాయ్స్ కావాలి. ఈ ఏరియాలో అణువు అణువు తెలిసిన మీకంటే క్వాలిఫైడ్ ఇంకెవరుంటారు? ఆలోచించుకోండి. నాతో కలిసి పని చేయాలనుకుంటే మీలో ఉన్న రౌడీని చంపి నాతో రండి. కాదు వాడి కిందే పని చేద్దాం అనుకుంటే నన్ను చంపి లోపలికి వెళ్ళండి.
వాడేంటో కథలు చెప్తుంటే వింటారేంట్రా? ఏసేయండ్రా.
ఎండి వచ్చాడా?
పొద్దునే వచ్చేసాడు సార్. మొన్న ఏదో లోన్ అప్లై చేస్తా అన్నారు, అప్లై చేశారా?
ముందే తీసుకుంటే ఖర్చు అయిపోతే తీసుకోలేదు. లోన్కి అప్లై చేశాను, పదిహేను రోజుల్లో శాంక్షన్ అయిపోతుంది. తర్వాత నెల రోజుల్లో పెళ్ళి, అన్నీ సెట్ అయిపోతాయి.
సూపర్ సార్ మీరు.
స్వామి, ఎండి గారు పిలుస్తున్నారు.
అచ్చి బాబాయ్, లోన్ శాంక్షన్ చేసినట్టున్నాడు. ఇప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తాను.
లోన్ శాంక్షన్ చేసినందుకు చాలా thanks అండి.
గొడవ అయిందంట?
Yes sir.
నాకు నీలో హీరోని చూడాలని ఉందయ్యా.
అర్థం కాలేదు సార్.
Termination letter.
ఎందుకు సార్?
ఇందాక నువ్వు కొట్టినాడంటే నీకు భయం లేదట కదా?
అస్సలేదు సార్.
నాకుంది వాడు మళ్ళీ వస్తే కొడతావు కదా?
సార్. బ్రహ్మాండంగా సార్.
నేను కొట్టలేను, అందుకే.
నన్ను నమ్ముకొని ఇంట్లో ముగ్గురు ఉన్నారు.
నన్ను నమ్ముకున్న ఆఫీసులో మూడు వందల మంది ఉన్నారు.
ఏదో ఏదో ఫిక్స్ అయ్యాడు. ఇంతకీ ఏమంటారు?
నిన్ను తీసేస్తే నేను హీరో అవుతా, మానేస్తే నువ్వు హీరో అవుతావు. నాకు నీలో హీరోని చూడాలని ఉంది.
డైపర్ కంపెనీ పెట్టుకుంటే సరిపోదు, మాటి మాటికి అది వాడకుండా ఉంటే ధైర్యం కూడా ఉండాలి. పిరికేదవా పిరికేదవా అని ఎక్కడైనా మర్చిపెట్టుకో.
ఫోన్లే స్లోగానే తిట్టాడు.
మొన్న పెళ్లి చూపుల్లో నాన్నగారు పెళ్లి చాలా గ్రాండ్గా చేయమన్నారు. సడన్గా అనేసరికి మీరు ప్రిపేర్ అయ్యారో లేదో అని. మీకేం అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో తెలియకుండా నేనే డబ్బులు ఇస్తాను.
అయ్యయ్యో ఏం పర్వాలేదు, మా వాడు అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాడు. పెళ్లి అద్భుతంగా చేసే బాధ్యత మాది.
ఆల్రెడీ చేసారా? ఉంటానండి.
అలాగే, మంచిదే.
అలాగే బాబు.